ఈ పువ్వులు నాగమల్లి పువ్వులండి, లేకపోతే నాగలింగం పువ్వులు అన్నమాట. మీరు ఎప్పుడైనా చూసారా? ఇవే ఆ నాగలింగం పువ్వులు అన్నమాట. ఇవి రోజు గుడిలో ఉందండి ఈ చెట్టు. రోజు ఈ పువ్వులు ఇప్పుడైతే పైకి ఉన్నాయి కానీ వర్షాకాలం అలాంటప్పుడైతే కిందకే ఉంటాయండి. నిచ్చెనేసుకొని కోసి దేవుడికి సమర్పిస్తారంట అక్కడ శివాలయంలో. ఇంకా ఏమో ఈ మధ్యలోనేమో శివలింగం లాగా ఉండిద్దండి, పైనేమో నాగపడగలు ఉంటాయి అన్నమాట. మొత్తం అవి లెక్కేస్తే కనుక వెయ్యిన్ని నూట పదహారు ఎన్నో రేఖలు ఉంటాయంటండి, లేకపోతే వెయ్యిన్ని ఒకటో ఎన్నో ఉంటాయంట. ఇదిగోండి సృష్టిలో ఇక దేవుడు అవన్నీ మనం అబద్ధం అనుకుంటాం కదండి. అబద్ధం అనుకుంటే గుడిలో శివలింగం లాగానే ఇట్లా పువ్వులు కూడా ఎందుకు పోస్తాయండి? చూడండి ఎంత సృష్టిలో ఎంత మహిమ ఉందో చూడండి. నాగలింగం పూలు అదిగోండి లింగం మొత్తం అన్నమాట. చాలా బాగుండిద్దండి పువ్వు. డైరెక్ట్గా చూస్తే కనుక ఇంకా బాగుంటుంది. ఒక్కొక్క పువ్వు అరచెయ్యి అంత ఉందండి. వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ చెట్టు మీద అయితే ఇంకా పైన ఉన్నాయి. అవి కూడా అంతేనండి, ఒక్కొక్కటి ఒక్కొక్క చెయ్యి అంత పెద్దగా ఉన్నాయి. నేను చూసే కానీ కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి చూశానండి, ఇంత పెద్దగా ఉన్న పువ్వులు చూడలేదు. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కూన.